రాజానగరం నియోజకవర్గం జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పార్టీ తరపున బత్తుల బలరామకృష్ణ గారికి మీ అమూల్యమైన ఓటు ముద్ర గాజు గ్లాసుపై వేసి అఖండ విజయం చేకూరుస్తారని కోరుతూ మీ బత్తుల బలరామకృష్ణ.
మహిళలకి గౌరవం ఇవ్వని పార్టీ ఏదైనా ఉంది అంటే వైఎస్ఆర్సీపీ. మనం వెళ్ళి చూసుకుంటే వాళ్ళ మంత్రులు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ మహిళల పట్ల వాళ్ళ గౌరవం మనం చూస్తే వాళ్ళు అసలు మహిళలకి గౌరవం ఇవ్వరు. అలాంటిది మనం అందరం నియోజకవర్గంలో మహిళలందరూ కూడా కమలం గుర్తుకు ఓటేసి, అలాగే నా సినిమాలో అభిమానించే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు బలపరిచిన మన నాయకుడు బత్తుల బలరామకృష్ణ గారి గాజు గ్లాసు పైన గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో ఆయన గెలుస్తున్నారు. మీరు ఈరోజు చూసినట్టయితే అదే త్వరలో తాజా మాజీ సీఎం అవ్వబోయే ముఖ్యమంత్రి గారు బ్యాండేడ్లు వేసుకుని ఎన్ని డ్రామాలు ఆడినా, కోడికత్తి డ్రామాలు చూసాం, ఇప్పుడు గులకరాయి డ్రామా చూస్తున్నాం. ఇలాంటి డ్రామాలందరికీ తెరపడాలంటే ఫ్యాన్ గుర్తు ఈసారికి కనపడకూడదు. మన కనపడే రెండు గుర్తులే గాజు గ్లాసు, కమలం గుర్తు. బలరామ్ గారు విన్ అవ్వడం, పురంధేశ్వరి గారు విన్ అవ్వడం, మనందరం మళ్ళీ ముగ్గల్లో విజయోత్సవ సభ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ పార్టీని తెలుగుదేశం సింబల్ లేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. మనకి ప్రమాణం గారు ఏ విధంగా వెళ్తున్నారో మీరు అందరూ చూస్తున్నారు. పెద్ద వెంకటేష్ గారిని ఎలా అయితే గెలిపించారో తప్పకుండా అలాంటి డెవలప్మెంట్ తీసుకొస్తారని బలరామ్ గారు. ఈ బ్లేడ్ బ్యాచ్ కి, గాంజా బ్యాచ్ కి చెక్ పెట్టే ఏకైక పవర్ స్టార్ మన బత్తుల బలరామ్ గారు. Thank you.